అందరికీ నమస్తే, welcome to my kitchen, T.ANU'S kitchen Telugu. ఈరోజు రెసిపీ గోబీ మంచూరియన్ తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. మనం రెస్టారెంట్ స్టైల్లోనే టేస్ట్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది క్రిస్పీగా క్రంచిగా రావాలంటే ఎలా తయారు చేయాలి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా ఉంటే తెలుస్తుంది మీకు. చాలా టేస్ట్గా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్లో తెలియజేయండి.
ఇలా మీడియం సైజుగా పీసెస్ కట్ చేసుకుని అన్నీ ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకున్న వెంటనే కూడా ఈ ముక్కలు మునిగేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసేసుకుందాం. ఏ కూరగాయలైనా కూడా మనం సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఈ పైన అనేది ఎక్కువగా మందు ఇస్తూ ఉంటారు కాబట్టి మనకి క్లీన్ అయిపోతుంది చక్కగా. ఇలాగ 1 మినిట్ వదిలేయండి. ఈ మసులుతున్న వాటర్లో ఇప్పుడు మనం నానబెట్టుకున్న పీసెస్ అన్నీ కూడా మనం దీంట్లో వేసేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ కూడా 1 మినిట్ వరకు కూడా వీటిని ఉడకపెట్టుకుంటే చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. దీంట్లో సాల్ట్ కూడా వేయనవసరం లేదు. మనం ముందుగానే సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాము, ఇంకా మళ్ళీ సాల్ట్ వేయనవసరం లేదు. ఇక్కడ 1 మినిట్ వరకు కూడా ఇవి ఇలాగే ఉడకపెట్టుకున్నవన్నీ కూడా మరి ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసేస్తున్నాను. ఈ విధంగా అయిపోతే చాలండి, ఎక్కువగా మనం ఉడకపెట్టుకోకూడదు వీటిలో. ఇలాగా ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతే చాలు. ఇప్పుడు మనం బెటర్ తయారు చేసుకుందాం. బెటర్ తయారు చేసుకోవడానికి ఇక్కడ హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ కప్పు మైదా, రెండు కూడా ఒకే ఈక్వల్ క్వాలిటీలో తీసుకోవాలి. Half table spoon salt add చేస్తున్నాను, half table spoon pepper powder అండి. మీ దగ్గర వైట్ పెప్పర్ పౌడర్ ఉన్నా తీసుకోవచ్చు, బ్లాక్ అయినా తీసుకోవచ్చు. నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ తీసాను. Red chilli powder, Kashmir red chilli powder అండి. ఇవన్నీ యాడ్ చేసిన వెంటనే కూడా ఒకసారి ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందాము. కొద్దిగా వాటర్, ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకుండా సేమ్ బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. పల్స్గా కలుపుకోకూడదు, బాగా చిక్కగా కలుపుకోకూడదు, ఉండలేమీ లేకుండా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి రెడీ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం దీంట్లో యాడ్ చేసేసుకుందాం. గోబీకంతా కూడా బాగా పట్టించేసేయాలి ఈ పిండి అంతా. మనం డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా ఉంటే చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా వస్తాయండి. ఇవి 2 సార్లుగా వేయించుకోవాలండి. ఇవి వీటెక్కిన వెంటనే కూడా ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా మనం వేయించుకోవాలి. ఎంతైతే ప్యానంలో పడితే అంతవరకే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోవద్దు. ఇవి 2 సార్లుగా వేయించుకోవాలండి. కొద్దిగా కలర్ వచ్చిన వెంటనే తీసేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. 1 మినిట్ అయితే ఇవి మళ్ళీ రెండో ట్రిప్గా వేస్తాను. ఇలా వేసిన వెంటనే కూడా కలపకండి. ఒక 1 మినిట్ వేగిపోయిన వెంటనే కూడా మనం కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కలుపుదామండి, కలుపుతూ వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన వెంటనే కూడా మనం ఇలా స్టీనర్లో వేసేసుకోండి.
వేయించుకున్న వాటిని సైడ్ పెట్టేసుకోండి. 1 మినిట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. మళ్ళీ ఆయిల్ ఇంకా వేడిగానే ఉందండి, కొద్దిగా వేడెక్కాలి. అలాగే వేసేసేయకండి, ఆయిల్ పీల్చేస్తుంది ఇలా వేయటం వల్ల. కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కాలి. 1 మినిట్ అయిపోయింది కదా, కొద్దిగా చల్లబడిపోయింది. కొద్ది కొద్దిగా వేసేసుకొని మళ్ళీ హీట్ చేసుకుందాం. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్న వాటిని మళ్ళీ స్టెయినర్లో వేసేసుకుందాం. కదా, మంచి కలర్ వచ్చాయి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించేసుకున్న వాటిని మొత్తం మళ్ళీ ఈ స్టెయినర్లోనే వేసేసుకుందాం. గోబీ మంచూరియన్ ఇప్పుడు గ్రేవీ తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆయిలే ప్యానంలో ఇలా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తున్నానండి. ఒక ఆనియన్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన క్యాప్సికమ్, ఒక్క పచ్చిమిర్చి, చిన్న కొద్దిగా లైట్గా వేగితే చాలు. ఇవన్నీ కూడా ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా ఇక్కడ నేను కొద్దిగా ఒక 2 లేక 3 అండి వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా తురిమేసుకొని వేసుకోవాలి. అల్లం కూడా అంతే తురిమేసి వేసుకోవాలి. వేయించుకోవాలి. వీటిలో పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా మనం ఇక్కడ ఒక చిన్న బౌల్లో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకున్నానండి. కార్న్ఫ్లవర్ తీసేసుకొని ఇవి కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా లిక్విడ్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఒక కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర, టమాటా కిచప్ ఒక 1 టేబుల్ స్పూను టమాటా, 1 టేబుల్ స్పూను రెడ్ చిల్లీ సాస్. ఈ రెడ్ చిల్లీ సాస్ నేను హోమ్ మేడ్ చిల్లీ సాస్ అండి. ఇది కావాలి అనుకుంటే నేను షార్ట్లో పెట్టానండి. 1 table spoon soya sauce, 1 table spoon vinegar. ఇవన్నీ యాడ్ చేసిన వెంటనే కూడా ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఈ కార్న్ఫ్లవర్ వాటర్ 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకున్నారంటే ఎంత కూడా దీంట్లో వేసేసుకోవాలి. పావు table spoon Kashmir red chilli powder add చేస్తున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇవన్నీ కూడా గోబీ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా పట్టించాలండి. కొని స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కూడా ఇలాగ కలుపుకోవాలి. కొద్దిగా మనం దించే ముందు కొద్దిగా కొత్తిమీర, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్. ఇదే విధంగా తప్పకుండా తయారు చేసుకోండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోండి, చాలా బాగుంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే ఎంత బాగుంటుందండి దీంట్లో. గోబీ మంచూరియన్ రెడీ అయిపోయిందండి. గోబీ మంచూరియన్ రెస్టారెంట్ స్టైల్లో మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదండి ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక నలుగురికి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మళ్ళీ మంచి వంటలతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.